హాయ్ హలో అందరికీ ఓం నమ శివాయ. ఈ కార్తీక మాసంలో పోలిపాడ్యంని 21వ తేదీ శుక్రవారం రోజు జరుపుకోవాలండి. ఉదయం 3:45 నుంచి 6:15 వరకు చాలా మంచి గడియలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఆ సమయంలో నది దగ్గర కానీ ఏదైనా కాలువ దగ్గర కానీ నీటిలో దీపాలు వదులుకుంటే చాలా మంచిదనమాట. మరి అందరూ నదుల దగ్గరికి అయితే వెళ్ళలేరు కదా, అలా వీలు పడని వారు ఉంటారు కదా, అలాంటి వారు ఇంట్లోనైనా సరే పోలి దీపాలను ఖచ్చితంగా వదులుకోవాలన్నమాట. మరి ఎక్కడ వదులుకోవాలో నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. పోలిపాడ్యమి రోజున ఇంట్లో పూజగదిలో దీపారాధన చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర కానీ పూజగది ముందు కానీ తూర్పు ముఖంగా కూర్చొని ఈ పోలి దీపాలని మనం నీళ్ళలో వదులుకోవాలన్నమాట. అయితే పోలిపాడ్యమి రోజున అరటి డొప్పలో దీపాలు వదులుకుంటే చాలా మంచిది. కానీ అందరికీ కూడా అరటి డొప్పలు అవైలబుల్గా ఉండవు కదా, అలాంటి వాళ్ళు కూడా కొబ్బరి చిప్పలో కానీ నిమ్మకాయ డొప్పలో కానీ ఈ పోలీ దీపాలు వదులుకోవచ్చు అనమాట. ఏ విధంగా వదులుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం మనం. తులసికోట ముందు కానీ పూజ గది ముందు కానీ శుభ్రంగా పసుపు రాసి అష్టదళం పీఠం ముగ్గును బియ్యం పిండితో వేసుకోవాలి. కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి దానిపైన ఒక పెద్ద స్టీల్ గిన్నెను ఏర్పాటు చేసుకోవాలి. అంటే కంచు గిన్నె, కంచు బేషన్ ఉంటే అయితే చాలా మంచిది, కానీ నా దగ్గర లేదు కాబట్టి స్టీల్ బేషన్ పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నెకు గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని గిన్నె పై వరకు నీటితో నింపేసుకోవాలన్నమాట. ఆ నీళ్ళలో కొంచెం పసుపు కుంకుమ కొన్ని అక్షింతలు ఇంకా కొన్ని పూలు వేసి నదిలాగా ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ నీళ్ళలో అరటి డొప్పలో ఆవు నెయ్యిలో నానేసిన పువ్వొత్తులను పెట్టి ఏకహారతితో కానీ దీపాలు వెలిగించి నీళ్ళలో వదులుకోవాలన్నమాట. ఆ అరటి డొప్పలు లేని వాళ్ళు కొబ్బరి చిప్పకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని పువ్వొత్తుని పెట్టి దీపారాధన చేసి నీళ్ళలో వదులుకోవచ్చు. లేదా నిమ్మకాయను రెండు సగం ముక్కలుగా కోసుకొని నిమ్మరసం అంతా తీసేసి దానికి కూడా కొంచెం గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టుకొని దీపారాధన చేసి నీళ్ళలో వదులుకోవచ్చు అనమాట. ఈ విధంగా పోలి అమ్మవారిని నీళ్ళలో వదిలిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే చాలా మంచిదనమాట. ఈ కార్తీక మాసం అంతా పూజ చేసిన ఫలితం కూడా దక్కుతుంది. కాబట్టి కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఆ పరమశివుడి ఆశీస్సులు కూడా తప్పకుండా లభిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.